తెలంగాణ రాష్ట్రంలోని పోడు భూముల రైతులు, గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలపై జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు hussain nayak తీవ్ర స్థాయిలో స్పందించారు. ఎస్టీ కార్పొరేషన్ లోన్ల విషయంలో గిరిజనులకు బ్యాంకింగ్ రంగ సంస్థలు సహకరించకపోతే ఊరుకోబోమని హెచ్చరించారు. గిరిజనులు ఇంకా వెనుకబడి ఉన్నారని, వారి అభివృద్ధికి బ్యాంకులు సహకరించాలని ఆయన అన్నారు. గిరిజన బిడ్డలకు లోన్ల మంజూరులో జాప్యం చేస్తే లేదా ఇబ్బంది పెడితే సంబంధిత అధికారులను ఢిల్లీకి పిలిపించి ఎస్టీ కమిషన్ ముందు హాజరయ్యేలా చేస్తామని తేల్చి చెప్పారు. అలాగే గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకురావాలని, లోన్ల విషయంలో అధికారులు దొంగచాటుగా వ్యవహరిస్తే వారిపై అధికారికంగా ఫిర్యాదు చేయాలని సూచించారు. గిరిజనులు సంక్షేమానికి సంబంధించి తాము ఎలాంటి రాజీ పడబోమని hussain nayak స్పష్టం చేశారు.
కాబట్టి మిత్రమా, మీకు నుండి ఏదైనా మీకు గ్రామాల్లో చాలా పెద్ద ఇష్యూ ఏంది, బర్నింగ్ ఇష్యూ ఉండదు, వాటర్ ఇష్యూ ఉంటుంది. లేవు మీకు ఇల్లు రాకుండా, నీళ్లు రాకుండా, మీకు ఏది ఏది ఇవ్వకున్నా రాజ్యాంగబద్ధంగా. ఉదాహరణకి ఇంకో మాట కూడా మర్చిపోయినా, కలెక్టర్ గారు ఈ దృష్టి నా దగ్గర ఉంది, ఈ కేసు అయింది. ఎఫ్ఆర్ పట్టాలు ఉంటాయి, వాళ్ళకంట బ్యాంకర్ లోన్ ఎందుకు ఇయ్యరు? మీరే కదా ఈ జిల్లాకు చైర్మన్, ఏజెన్సీ ఎందుకు ఇయ్యరు లోను? మరి లోన్ ఇయ్యనప్పుడు వాళ్ళు ఎలా బతుకుతారు? అలా ఇయ్యరని రాసిందా ఎక్కడైనా? ఎందుకు మీరు ఎందుకు లోన్లు ఇయ్యరు? వాళ్ళు ఎవరెవరు లోన్లు ఇయ్యలేరో వాళ్ళ పేర్లు నాకు రాసియండి, వాళ్ళని పట్టుకోపోతా నేను అడిగి ఎక్కడికి ఢిల్లీ పట్టుకొస్తా. మీరు అది చెప్తున్నా, మీకు ఎవరైనా లోన్లు ఇవ్వకపోతే మీకు రాజ్యాంగబద్ధంగా లోన్ ఇవ్వాలి. సివిల్ రోడ్, సివిల్ రేటుకి ఇది ఏమి చూడొద్దు. మాకు సివిల్ గివిల్ ఏం తెలియదు వస్తుంది. నాకు 10 ఈ దేశంలో పుట్టిన బిడ్డగా ఒక ఎస్టీ బిడ్డకు 10 లక్షల వరకు లోను ఫ్రీగా ఇవ్వాలి. వాడు ఎవరైనా ఇవ్వకపోతే వాడి బెండు తీస్తా. మీరు రాకపోతే ఆ కంప్లైంట్ నాకు పెట్టండి, నాకు పెట్టండి. 2 కోట్ల వరకు మోడీ గారు లోన్ ఇచ్చిండు ఫ్రీగా. మీరు ఏమైనా పని చేసుకొని బతుకుతానా, కోలో గొర్రెనో బర్రెనో ఏదైనా ఫాములు మామూలు పెట్టుకుందాం, ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అంటే మీకు లోన్ ఇవ్వాలి. అలాంటి లోన్లు ఇవ్వకుండా.